వచ్చావు గోపన్న? ఆ చూడు, ఒక పని చేసి పెట్టాలో.
చెప్పండి బాబుగారు.
ఈ ఉత్తరం మీ అమ్మాయి గారికి ఇవ్వాలి.
బాబుగారు బాబుగారు క్షమించండి బాబుగారు, తెలివి తక్కువ ఎదవని ఏదో ఆ ఉక్రోషంలో చేసేసా.
మరి ఈ చెంప మిగిలిందిగా.
ఆ శంప సంగతి పెళ్ళయ్యాక మా అమ్మాయి గారు చూసుకుంటారండి బాబు.
అబ్బాయి గారు, ఏంటబ్బాయి గారు?
నాకు భయం వేస్తుందిరా. ఎంత పెద్ద ఉరుములో
ఏ ఉరువులుగా అమ్మాయి గారు? బాజాలు. మా అవ్వ చెప్పేది దేవుడి బాజాలంట.
బాజాల.
కడుపు నిండా భోజనం చేసావా?
చేశాను అమ్మగారు.
ఏమే నువ్వు? ఓ లడ్లు భలే బాగుంటాయి అమ్మగారు. సర్లే, ఇంటికి వెళ్ళి చూడదాం, బుట్టండా పెట్టిస్తాను పోండి.
బాబుగారు వెళ్ళొస్తాం.
రే ఆగాకు అల్లుడు, మన గోపన్న పల్లి పదాలు చాలా బాగా పడతాడు.
అలాగా?
ఎదురా ఓ పాట పాడు.
పాడు గోపన్న.
రే నీకు కూడా సిగ్గట్రా, పాడరా.
అమ్మాయి గారు, నిన్ననే ఇయ్యాలనుకున్నాను, కానీ భయం వేసింది.
భయమా? ఎందుకు గోపన్న?
బాబుగారు అంతా పెద్ద పెద్దోళ్ళు, పెద్ద పెద్ద కానుకలు ఇస్తున్నారు. ఈ మధ్య నేను ఈ పువ్విస్తే అగుమానం చేసినట్టు కదా బాబు.
పిచ్చి గోపన్న. రాధ, ఇన్ని పూలలో ఇది ఇంత కొట్టొచ్చినట్టుంది. ఎందుకో తెలుసా? ఇది ప్రత్యేకం తెలుగు వాళ్ల పువ్వు, అందుకని.
బాబుగారు మీరు దేవుడు. అమ్మాయి గారు మళ్ళా ఎప్పుడు వస్తారు?
నా చేతుల్లో ఏముందిరా?
అవునులేండి, పెళ్ళయ్యాక అంతా బాబుగారు ఇష్టం. బాబుగారు మా అమ్మాయి గారిని మళ్ళా మాకెప్పుడు చూపిస్తారు?
అరే ఎప్పుడో ఏమిటో, రేపు సంవత్సరానికి ఇక్కడే ఉంటాంగా.
అంటే ఇంకా రెండు నెలలకన్నమాట. బాబుగారు నా పడవ మీదే రావాలా?
నీ పడవ కాకపోతే గోదారే మమ్మల్ని దాటనేది గోపి.
Thank you బాబుగారు, thank you.
Thank you, thank you.
మావా మావా మావోయ్.
ఏంటే?
అది కాదు మావా, అమ్మాయి గారి పెళ్ళి అయిపోయింది కదా, అత్తారింటికి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏం చేస్తుంటారంట?
ఏమో నాకేం తెలుసు,
ఓస్ ఇంతేనా? నేను చెప్పనా?
చెప్పు.
మరేమో అమ్మాయి గారు నాలాగే జడేసుకుని చక్కగా ముస్తాబై,
షాపా నీలాగేంటి?
లేకపోతే నీలాగేంటి ఏనమ్మా అంటుంటే, అమ్మాయి గారేమో ఇట్టా సోగ్గా అల్లుడు గారి కోసం ఎదురు చూస్తుంటారు. ఆయనేమో ఆఫీస్ పనులు గిల్లు చూసుకుని ఆలస్యంగా వస్తారు. వచ్చి అమ్మాయి గారిని చూస్తారు. వారే వా అని దగ్గరికెళ్ళి పిల్ల అని పిలుస్తారు.
ఊరగా అమ్మాయి గారిని పిల్లని పిలుస్తారండి ఎవరన్నా?
మరి అమ్మాయి గారు అని పిలుస్తారేంటి?
ఎవరనుకో
ఫోన్లే రాధా అని పిలుస్తారు. ఏ అప్పుడేమో అమ్మాయి గారు పలకరు, అల్లుడు గారు పక్కన కూర్చుంటారు. అమ్మాయి గారు నీలాగే జరుగుతారు. అల్లుడు గారు రాదో ఇట్టా చూడు అని గడ్డం పట్టుకుంటారు. అమ్మాయి గారు చేయిసిరి పారేస్తారు.
చాలే, అమ్మాయి గారు ఎప్పుడు అట్ట చేయరు.
ఏ నీకు తెలవదే మావా, ప్రేమంటే అదే. ఏ అట్టా చేయిసిరి పారేగానే అల్లుడు గారి కోపం వస్తుంది. అమ్మాయి గారిని టాపన గుద్దు గుద్దుతారు.
ఏంటే అమ్మాయి గారిని కొట్టడమే? చంపేస్తాను.
నువ్వెవరు అంట చంపడానికి? ఆయన మగుడు ఆయన ఇట్టం, మధ్య నీకేంటి? సరేలే. అమ్మాయి గారు ఏం చేస్తారో తెలుసా? నీలాగా ఎగరతారేంటి? పక్కన నవ్వుతారు. అప్పుడు అల్లుడు గారు ఆయనేం తక్కువ తినాడా, నా వంతు వచ్చిందని అలె కూర్చుంటారు. అమ్మాయి గారు బతిమాలతారు.
అమ్మాయి గారు బతిమాలకే.
ఓయబ్బో ఎట్టంటోళ్ళైనా బతిమాలాల్సిందేలే. బతిమాలతారా? అల్లుడు గారు ఇంకా అట్టాగే కూర్చుంటారు. అమ్మాయి గారు చక్కలు గింతలాడతారు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
అమ్మాయి గారు, ఏంటి అన్యాయం, ఏంటి ఘోరం? పసుపు కుంకుమతో బంగారు బొమ్మలు పచ్చ పచ్చగా వెళ్ళారు, ఇట్టగా తిరిగి రావాలా? ఇది చూడటానికా నేను బతికుంటాను అమ్మాయి గారు? మా మహాలక్ష్మిని టచ్ చేసింది ఎవరు? దేవుడా? యాడున్నాడా దేవుడు? ఎట్ట మనసు ఒప్పిందా దేవుడికి? మంచోడలు ఇట్ట ముంచడానికి ఎట్ట మనసు ఒప్పిందా దేవుడికి?
ఏమిటో మాకందరికీ లేదు బాధ, నీకొక్కడికైనా? కానీ పడవగట్టు
నా వల్ల కాదు, అమ్మాయి గారిని ఇట్ట ఏరు దాటించలేను. ఆ గోదావరి తల్లి కూడా ఒప్పుకోదు.
గోపి.
బాబు, హ్యాపీగా రామ్మా, రా.
అమ్మా రాధా, రాధా, ఎంత పని జరిగిందమ్మా.
అమ్మా రాధా, రాధా
నాన్న వద్దమ్మా, ఇప్పుడు వెళ్ళొద్దు. నాన్నగారికి పొద్దున్నే గుండె నొప్పి వచ్చింది. డాక్టర్ చాలా ప్రమాదం అన్నాడు. ఆయన ఇంకా కోలుకోలేదు.
ఎక్కడమ్మా? ఇలా రా.
వద్దమ్మా, ఈ స్థితిలో నేను చూస్తే ఆయన మనకు దక్కరు. నా పసుపు కుంకం కాపాడు తల్లి.